మీ పేరు?
విజయలక్ష్మి.
ఎంత ఉంటుందమ్మా మీ వయసు?
డెబ్బై ఐదు.
మరి ఈ వయసులో
ఇవి ఎక్కడ నడవలేదండి మేము.
ఆ,
అక్కడ కరెన్సీ నగర్ నుంచి ఇక్కడ బస్సులో వచ్చాము.
ఉమ్,
మళ్ళీ అక్కడ నుంచి పైకి బస్సు ఎక్కించుకున్నారు పైకి కొండ మీదకి.
ఉమ్,
కొండ మీదకి వచ్చిన తర్వాత ఒక పావు గంటలో దర్శనం అయిపోయింది.
ఉమ్, ఉమ్.
తిన్నగా వెళ్ళిపోయాం గుళ్ళోకి, బాగా దర్శనం అయింది.
అంటే బాగానే ఏర్పాట్లు చేశారా మీలాంటి వాళ్ళందరికీ, భక్తులందరికీ?
బాగా చేశారండి.
బాగా చేశారు. ఎప్పుడు వస్తుంటారమ్మా మీరు?
ఎప్పుడు ప్రతి సంవత్సరం వస్తాం.
మరి తిరుపతి లడ్డు కల్తీ జరిగింది అంటున్నారు కదమ్మా, ఒక భక్తురాలుగా మీరు ఏమనుకుంటున్నారు తిరుపతి లడ్డు కోసం?
అట్ట కల్తీ కలవకూడదు కదండి మరి, అసలు కల్తీ కలిసింది భగవంతుడికి పెట్టకూడదు కదా.
ఉమ్, ఉమ్. మరి ఈ ఐదేళ్ళు, గత ఐదేళ్ళు ఎవరో ఒకరు ఇచ్చి ఉంటారు కదా పక్కింటి వాళ్ళు తిరుపతి వెళ్తే, అప్పుడు తినేటప్పుడు ఏమైనా తేడా తెలిసిందా మీకు?
అంటే నిలవ ఉండట్లేదండి లడ్డు, నిలవ ఉండట్లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్.
రెండు రోజుల కల్లా వాసన వస్తుంది.
అమ్మగారు మీ పేరు?
వనజ అండి, హైదరాబాద్ నుంచి.
ఎక్కడి నుండి వచ్చారమ్మా? హైదరాబాద్ నుండి వచ్చారు. అమ్మ ఇప్పుడు దర్శనం, అమ్మవారి దర్శనం ఎట్లా జరిగిందమ్మా? మీరు చాలా దూరం నుండి వచ్చారు.
బాగా జరిగింది.
ఉమ్. అమ్మ మీ- అంతా మీరు అంటే దేవుడు అంటే బాగా భక్తిలా ఉంది కదా, ఇప్పుడు తిరుపతి ప్రసాదం కోసం పెద్ద ఎత్తున చర్చ జరుగుతుందమ్మా, మీరు ఏమనుకున్నారు? యాక్చువల్లీ కల్తీ జరిగింది అంటున్నారు.
కల్తీ జరిగింది
జరిగి ఉండొచ్చనే మాకు జరిగి ఉండొచ్చు.
అంటే ఊరికే బయటికి రాదు కదా మాట.
అది
అంటే సరే, నార్మల్ గా మీరు వెళ్ళేటప్పుడు ఏమైనా నోటీస్ చేశారమ్మా లడ్డూలో క్వాలిటీ కానీ తేడా కానీ?
అనుకున్నాం, క్వాలిటీ తగ్గిందని మాకు, కానీ ఇట్లా చేస్తారని అసలు ఊహించం కదా. అందుకని ఇట్లాంటి పొరపాటు జరిగి ఉంటుంది అనుకోలే. ఏదో నెయ్యి ఇలాంటి క్వాలిటీ తగ్గింది అనుకున్నాం తప్పితే ఇట్లాంటివి ఇవి జరుగుతుందని అసలు ఊహించలేదు. అందుకని మాకు క్వాలిటీ తగ్గింది అనుకున్నాం, కానీ అందులో ఇట్లాంటి మోసం ఉన్నదని మేము గ్రహించలేకపోయాం.
అంటే ఇప్పుడు గత గవర్నమెంట్ హిందూ దేవాలయాల పైన కొంత నిర్లక్ష్యం వహించిందని చెప్తున్నారు. మరి కొత్త గవర్నమెంట్ వచ్చింది చంద్రబాబు నాయుడు గారిది, ఈ గవర్నమెంట్ లో హిందూ దేవాలయాలు ఎలా ఉండబోతున్నాయి? హిందూ దేవాలయాలు ఎట్లా ఉండ
బాగుంటాయని అనుకుంటున్నాం మేమైతే, బాగా జరుగుతుందని.
బాగానే మెయింటైన్ చేశారండి, బాగానే చేశారు. ఇప్పుడు కూడా బాగుంటుందని అనుకుంటున్నాను.
నా పేరు నరేష్ బాబు అండి, తిరుపతి నుంచి వచ్చాను.
ఎక్కడి నుండి వచ్చారు సార్? తిరుపతి నుండి వచ్చారు.
అవునవును,
సార్ ఎట్లా జరిగింది అమ్మవారి దర్శనం?
దర్శనం బాగా జరిగిందండి,
ఏర్పాట్లు ఎట్లా ఉన్నాయండి?
బాగున్నాయండి, చాలా మంది
అంటే చాలా దూరం నుండి వస్తారు కదా మీలాగా, మరి వచ్చే యాత్రికులకి అందరికీ సంబంధించి ఇక్కడ ఉన్న వాళ్ళు ఆలయ సిబ్బంది ఏర్పాట్లు అన్నీ బాగానే ఉన్నాయండి?
బాగా చేశారండి, ఏమీ ప్రాబ్లం లేదు. కాకపోతే అక్కడ పైన దర్శనం క్యూ లైన్లో ఏమంటే కానీ అన్నీ మిక్స్ చేసేసారు. దానివల్ల క్యూ విఐపీలు ఎప్పుడన్నా వచ్చినప్పుడు ఈ లైన్లు అన్నీ స్టాప్ చేయడం, అవి ఎక్కువ అంటే క్యూ లైన్లో వచ్చిన వాళ్ళకి దర్శనం లేట్ అవుతుంది. అంటే వాళ్ళు ఎంతో దూరం నుంచి క్యూ లైన్లో నడిచి వస్తున్నారు కదా, విఐపీ వాళ్ళకి ఒక సపరేట్గా ఒక వే అనేది ఉంటే బాగుంటుంది.
సార్ ఇప్పుడు మీరు తిరుపతి అంటున్నారు, తిరుపతి నుండి వచ్చామంటున్నారు, మొత్తం అంతా కూడా తిరుపతి పైన చర్చ జరుగుతుంది. తిరుపతి లడ్డు కల్తీ జ- గురైంది కలియుగ వెంకటేశ్వర స్వామి ఆ, ప్రసాదం అని చెప్పి, ఒక తిరుపతి వాసిగా మీరేమనుకుంటున్నారు సార్?
సార్ జరిగింది జరగలేదు అనేది ఇంతవరకు అయితే తేలలేదు. బట్ ఆ నెయ్యి లడ్డూలో కలిసిందా లేదా అనేది ఇంతవరకు ప్రూవ్ చేయలేదు. అది టీటీడీ వాళ్ళే చెప్పాలి ఇంకా.
సరే సార్, ఒకవేళ అంటే జరిగిందో లేదో ఇంకా వాళ్ళు చూసుకుంటారు, అది టెస్టుల ద్వారా బయటకు వస్తుంది, సుప్రీంకోర్టులో కూడా కేసు నడుస్తుంది. కాకుంటే ఇప్పుడు అక్కడ క్వాలిటీ తగ్గిందా లేదా అనేది మీరు అబ్జర్వ్ చేశారన్నట్టు?
అయితే తగ్గిందండి. అప్పుడు ముందున్న దానికిను ఇప్పుడు ఉన్న దానికి ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ ఉన్న లడ్డూకిను ఇప్పటికీ చాలా వేరియేషన్ ఉంది. ఇప్పుడు మళ్ళీ మారింది అని అంటున్నారు. ఇప్పుడు ఇంకా నేను ఇంకా ప్రసాదం టేస్ట్ అయితే చేయలేదు. ప్రస్తుతానికైతే ఇప్పుడు పోయిన యాత్రికులు అయితే కన్నా బాగుంది, ఇప్పుడు టేస్ట్ క్వాలిటీ మారింది. బట్ ఈ లడ్డు ఇది బయట వచ్చింది కాబట్టి అందువల్ల ఏమన్నా కొత్తగా తయారు చేస్తున్నారు అనేసి, క్వాలిటీగా తయారు చేస్తున్నారు అనేసి అని ఇది ఇలాగే క్వాలిటీ మెయింటైన్ చేస్తే బాగుంటుంది. మళ్ళీ ఇట్లాంటి అపశృతి జరగకుండా చూసుకుంటే బాగుంటుందని నా ఒపీనియన్.
లాస్ట్ ఫైవ్ ఇయర్స్ తిరుపతిలో ఏర్పాట్లు ఎట్లా ఉండేవి సార్? సదుపాయాలు ఉంటాయి కదా, సదుపాయాలు ఎట్లా ఉండేవి సార్?
సదుపాయాలు అయితే కన్నా అంటే నేను విఐపికి కొంచెం బాగా ఇంప్రెషన్ ఉండేది.
అంటే అక్కడ సదుపాయాలు సరిగా లేవు, గత ఐదేళ్ళు జగన్మోహన్ రెడ్డి సరిగా పట్టించుకోలేదని చెప్తారు.
రాజకీయంగా అయితే కన్నా నేనైతే చెప్పలేను, కానీ పర్సనల్ ఒపీనియన్గా అయితే కన్నా కొంచెం అయితే కన్నా ఏర్పాట్లు అయితే కన్నా పొరపాట్లు అయితే ఉన్నాయి చిన్న చిన్నవి అయితే. బట్ అవి పెద్దవాళ్ళ దృష్టికి పోయాయో లేదో తెలియదు, కానీ కొన్ని ఇదైతే కన్నా పొరపాట్లు అయితే జరిగినాయని నేను అనుకుంటున్నాను. నేను.
జక్కా లక్ష్మి, విజయవాడే.
ఎక్కడి నుండి వచ్చారమ్మా? విజయవాడ. ఎట్లా జరిగిందమ్మా అమ్మవారి దర్శనం?
బాగానే జరిగింది.
బాగానే జరిగింది.
పాలు కూడా ఇస్తున్నారు లైన్లో, పెద్దవాళ్ళని పంపిస్తున్నారు, పిల్లలు ఉన్న వాళ్ళని పంపిస్తున్నారు, అంతా మంచిగా జరుగుతుంది.
ఏర్పాట్లన్నీ ఆలయ వాళ్ళు మొత్తం బాగానే చేశారా?
బాగానే చేస్తారు, వాటర్ ఇస్తున్నారు, పాలు ఇస్తున్నారు, అంతా మంచిగా ఉంది.
విజయవాడ విజయవాడే కదా మీది, మరి గత ఏడాది కూడా వచ్చారమ్మా దసరా ఉత్సవాల్లో?
వచ్చాం కానీ గత ఏడాది ఇంత బాగా పాలు ఇవ్వలేదు, వాటర్ ఇవ్వలేదు. ఇప్పుడు వాటర్ బాటిల్స్ ఇస్తున్నారు. అందుకైతే వాటర్ ప్యాకెట్లు ఇచ్చేవాళ్ళు, అవి ఎంత ఒక కొంచెం తాగితేనే తప్పు తీరదు. ఇప్పుడు కనుక ఒక గంట వరకు తాగొచ్చు, కొంచెం కొంచెం తాగితే వెళ్ళొచ్చు. బాటిల్స్ ఇస్తున్నారు, బాటిల్స్ ఇవ్వాలి.
గత ఏడాది కన్నా ఈ ఏడాది బాగుంది అంటారు.
చాలా బాగుంది, పాలు ఇస్తున్నారు. లైన్లో కూడా ఇబ్బంది పడతలేదు, ఎవరు చక్కగా హ్యాపీగా చక్కగా లైన్లో వెళ్తున్నారు, దండం పెట్టుకుంటున్నారు, వస్తున్నారు.
భక్తులు ఎవరు ఇబ్బంది పట్టట్లేదు. అమ్మ ఇప్పుడు తిరుపతి లడ్డు కోసం చర్చ జరుగుతుంది కదా, మీరు ఏమనుకున్నారమ్మా? కల్తీ జరిగిందంటారా లేదంటారా?
కాకపోతే అందుకితమంత టేస్ట్ లేదు. అందుకైతే ఇంట్లో పెడితే ఇల్లంతా వాసన వచ్చేది లడ్డు.
పేరు?
సత్యనారాయణ అండి, పెనుగొండ అండి,
ఎక్కడి నుండి వచ్చారండి? పెనుగొండ నుండి వచ్చారు. అనంతపురం పెనుగొండ,
పశ్చిమ గోదావరి పెనుగొండ.
పశ్చిమ గోదావరి పెనుగొండ. ఓకే సరే, ఎట్లా జరిగిందండి దర్శనం?
బాగా జరిగింది, మనస్ఫూర్తిగా జరిగింది.
ఎట్లా ఉంది?
భోజనాలు గట్టా బాగా పెడుతున్నారు. వినాయకుడి గుడికాడి నుంచి the line ఏకదాటిగా సరిగ్గా అమ్మవారి దగ్గరికి వెళ్ళేదాకా లైను గట్టా అంతా బాగా సక్రంగా జరిగింది.
గాయత్రీదేవి అలంకారంలో బాగా బాగుంది.
అలంకారం చాలా బాగుందండి, బాగుంది,
ఎట్లా ఉన్నాయి మొత్తం ఓవరాల్గా భక్తులకి ఏర్పాట్లు? చాలా దూరం నుండి వస్తుంటారు కదా భక్తులకు సంబంధించి, బాగానే చేశారా ఆలయం వాళ్ళు?
బాగా చేశారు, బాగా చేశారండి. అక్కడ భక్తులకి ఎక్కడ కష్టం లేకుండా అన్ని విధాలా బాగానే ఉంది. మధ్యలో
ఏంటి గత ఇదే ఫస్ట్ టైం రావడమా, గత ఏడాది కూడా వచ్చారా?
ప్రతి సంవత్సరం వస్తాం.
ప్రతి సంవత్సరం వస్తుంటారు. ఏంటి గత ఏడాదికి ఈ ఏడాదికి ఏమైనా తేడా కనిపిస్తుందా ఏర్పాట్లలో మీకు?
ప్రతి ఏడాది మీద కన్నా ఈ ఏడాది క్రమశిక్షణ, ఒక లైన్ అనేది ఒక బాధ్యతగా అన్ని సక్రంగా ఒకరికొకరు గెంటుకోకుండా అన్ని విధాలా బాగా జరిగింది. ఎంతమంది వచ్చిన భక్తులందరికీ కూడా భోజనాలు ప్రసాదాలు అన్ని సక్రంగా బాగా జరిగింది. బాగుంది,
కమిటీ కమిటీ ఆలయ కమిటీ వాళ్ళు కావచ్చు, గవర్నమెంట్ వాళ్ళు కావచ్చు, మొత్తం అంతా బాగానే చేస్తున్నారు అంటారా?
బాగా చేస్తున్నారు.
రీసెంట్గా తిరుపతి కోసం చర్చ జరుగుతుంది కదండి, తిరుపతి లడ్డు కల్తీ జరిగిందని చెప్పి, ఒక హిందువుడిగా మీరు ఏమనుకున్నారు?
అది మామూలు విషయం కాదండి. అది అది అలాంటిది జరగకూడదు. అది అది ఆ భగవంతుడే చూసుకుంటాడు.
కల్తీ జరిగింది అనుకుంటున్నారా, జరగలేదు అనుకుంటున్నారా?
అది పాపం పుణ్యం భగవంతుడే తెలవాలి.